Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండల కేంద్రంలో సిపిఎం మండల కార్యదర్శి మద్దెపురం రాజు మీడియాతో మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సిపిఎం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి ఎండి జహంగీర్ను అధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదని సిపిఎం పార్టీకి చెందిన అభ్యర్థి ఎండి జహంగీర్ను గెలిపిస్తే మన ప్రాంత రోడ్లు గాని, సాగునీరు, త్రాగునీరు, రవాణా సౌకర్యం, ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యం, ప్రజల సమస్యలను పరిష్కారం కోసం పార్లమెంట్లో పోరాడే వ్యక్తి అని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యులు ఎండి ఖలీల్, కొలిచిమి అబ్బయ్య, బండ అంజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మే పదమూడున భువనగిరి పార్లమెంటు జరిగేటువంటి ఎన్నికల్లో రాజకీయ అవకాశవాదులు, స్వార్థపరులను ఓడించి నిస్వార్థ ప్రజాసేవకుడైనటువంటి సిపిఎం అభ్యర్థి ఎండి జహాంగీర్ గారికి అత్యధికంగా ఓట్లేసి ప్రజలందరూ గెలిపించి పార్లమెంటుకు పంపించాలని చెప్పి సిపిఎం పార్టీ గుండాల మండల కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడున్నటువంటి పార్లమెంటుకు పోటీ చేసేటువంటి అభ్యర్థుల్లో అందరికంటే మెరుగైనటువంటి ప్రజాదరణ ఉన్నటువంటి వ్యక్తి, జనం మెచ్చిన నాయకుడు జహాంగీరు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలతోని, ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు, మండలాలు, గ్రామాలను అంటిపెట్టుకొని, ప్రజలు అంటిపెట్టుకొని ప్రజా సమస్యల మీద పనిచేసేటువంటి వ్యక్తి ఎండి జహాంగీర్ గారు. ప్రధానంగా ఈ మండలంలో తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం పూర్తిగా వెనుకబడినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. పాలకులు ఎందరు మారినా, ప్రభుత్వాలు మారినా ప్రజా సమస్యలు పరిష్కారానికి నోచుకోవడం లేదు. కాబట్టి ఈ ఎన్నికల్లో సిపిఎం తరఫున పోటీ చేసేటువంటి అభ్యర్థిని పోటీ చేస్తే మన మండలంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలను పార్లమెంట్లో ప్రస్తావించి రవాణా సౌకర్యాలు, సాగునీరు, విద్య, ప్రభుత్వ విద్య, వైద్యం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పార్లమెంట్లో ప్రస్తావించి పరిష్కారం కోసం కృషి చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అటువంటి అభ్యర్థుల్లో మెరుగైనటువంటి అభ్యర్థి ఇప్పుడు bjp నుంచి వస్తున్నటువంటి బూర నర్సయ్య గౌడ్ గతంలో ఎంపీగా గెలిచి ఏనాడు కూడా గ్రామాల్లో, ఈ గుండాల మండలంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలను పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అభివృద్ధి విషయంలో, మండల అభివృద్ధి విషయంలో కూడా ఏనాడు కూడా పనిచేయలేదు. ఇప్పుడున్నటువంటి క్యామ మల్లేశం TRS అభ్యర్థి కూడా TRS తన వెనక ధనం ఉందనే ఉద్దేశమే తప్పితే ప్రజాబలం లేనటువంటి వ్యక్తి, ప్రజా సమస్యలు, ప్రజల సమస్యల మీద అవగాహన లేనటువంటి వ్యక్తి. కాంగ్రెస్ నుంచి ఉన్నటువంటి వ్యక్తులు కూడా వాళ్ళ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వస్తారు. అందుకనే ప్రజా సమస్యల మీద పనిచేసేటువంటి చేసేటువంటి ప్రజా నిత్యం ప్రజా ప్రజలతో ఉండి ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల మీద పోరాడేటువంటి సిపిఎం అభ్యర్థిని గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. రాజకీయ అవకాశవాద వాదులకు ఈ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పి సిపిఎం అభ్యర్థిని గెలిపించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.